telangana అమరవీరులకు, జోహార్ telangana అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ karimnagarలో జరిగే మహాపాదయాత్రకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున telangana ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, telangana ఉద్యమకారుల యొక్క ఐక్యతని సెప్టెంబర్ 27వ తారీఖున హరిహర కళాభవన్లో అన్ని రాజకీయ పార్టీలు చూపెట్టినాం. మరొక మారు karimnagar ఉద్యమాల గడ్డ మీద telangana ఉద్యమకారుల ఐక్యతని చూపెట్టడం కోసం మహాపాదయాత్రని 27, 28న అక్కడ చేయబోతున్నాం. ఈ యొక్క పాదయాత్రని విజయవంతం చేసుకుందాం. మన ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని త్వరలో నెరవేర్చుకుందాం. ఎందుకంటే ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉద్యమకారుల గురించి మాట్లాడకపోతే మా యొక్క ఉనికి లేని స్థితికి రావటం మన telangana ఉద్యమకారుల ఫోరం కృషి ఫలితంగానే. ఉద్యమకారులను మర్చిపోయిన సందర్భంలో మళ్ళీ ఉద్యమకారులందరినీ కూడా మేల్కొల్పి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులను ఐక్యపరుస్తూ చూస్తూ ఉండొద్దు, మనం మన త్యాగాల ఫలితంగా వచ్చిన telangana రాష్ట్రంలో మన ఉద్యమకారుల సత్తా ఏందో చూపెడదామని గత అసెంబ్లీ ఎన్నికలలో మన సత్తా ఏందో చూపెట్టినాం. ఉద్యమకారుల ద్రోహులుగా మారిన వాళ్ళకు కూడా మన యొక్క ఉద్యమకారుల యొక్క సత్తాన్ని చూపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఉద్యమకారుడికి ఒకటే పిలుపునిస్తున్నాం. telangana రాష్ట్రం కోసం మనం ఎంతో చేసినాం, మన కుటుంబాలను వదిలిపెట్టినాం, ఆర్థికంగా మన దగ్గర ఉన్న వనరులను కూడా ఖర్చు పెట్టుకున్నాం. కొంతమంది అయితే అప్పులు కూడా తీసుకొచ్చి telangana రాష్ట్రం కోసం చేసుకోవడం జరిగింది. కానీ ఇది మన ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి ఉద్యమం. కాబట్టి ఈ యొక్క మహాపాదయాత్రలో telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారుడు కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ ఎలక్షన్ సందర్భంగా హుస్నాబాద్లో పొన్నం ప్రభాకర్ గారు గెలిస్తే vemulawadaలో మొక్కులు చెల్లించుకుంటామని ఆ రోజు మన telangana ఉద్యమకారుల ఫోరం karimnagar నాయకులు ఆ రోజు మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారులకి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలపడం కోసం ఇంకో కారణం. మరొక ముఖ్యమైన ప్రధాన కారణం ఏంటంటే ఇచ్చిన హామీలను తొందరగా ఇమీడియట్గా నెరవేర్చమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నాం. ఈ మూడింట్లో మనకి ప్రధానమైన ఏంటంటే మన ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చుకోవడం మన ప్రధానమైనది. ఈరోజు మనం ఇంకొక అడుగు దూరం మాత్రమే ఉన్నాం. మన ఉద్యమకారుల హామీలని నెరవేర్చుకోవటంలో ఒక అడుగు దూరంలో ఉన్నాం కాబట్టి మరింతగా మనందరం కూడా ఐక్యంగా ముందుకెళ్లాల్సిన సందర్భం వచ్చింది. మేము అందరికీ ఒకటే చెప్తున్నాం, 100కి 100% ప్రభుత్వం ఇచ్చిన హామీలని మనం త్వరలోనే నెరవేర్చుకుంటాం. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు చూసి చెప్పడం జరిగింది, మళ్ళీ మేము లాస్ట్ పోయిన వారం కూడా కలిస్తే తప్పకుండా ఉద్యమకారుల కోసం మనం త్వరలోనే మంచి మాట వింటారని కూడా చెప్పడం జరిగింది. మన పాదయాత్ర కూడా ఆయన వచ్చి ఈ పాదయాత్రను కూడా ప్రారంభించేది పొన్నం ప్రభాకర్ గారే. అదేవిధంగా ఈ కార్యక్రమానికి vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున హాజరవుతున్నారు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. కాకపోతే మన ఫోరం నాయకులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా మీ యొక్క ప్రాంతాల నుండి, మీ జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చినట్టు అందరూ కూడా ప్రయత్నాలు చేయాలని, ఉద్యమకారులు అందరూ కూడా మేలుకొల్పి మనం ఏ విధంగా హరిహర కళాభవన్ సదస్సు చేసుకున్నామో విజయవంతంగా ఈ యొక్క యాత్రను కూడా మనం విజయవంతం చేసుకుందాం. త్వరలో డిసెంబర్లోనే మనం ప్రభుత్వం తరపున ప్రకటన వచ్చేటట్టు అందరం కూడా ఈ యాత్రని ఉపయోగపడేట్టు చేయాలంటే ఈ యాత్రను మనం విజయవంతం చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఉద్యమకారులు మళ్ళీ ఐక్యమవుతున్నారనే భయాందోళన వల్ల మొదలైనాయి. కాబట్టి మన లక్ష్యం ఒకటే, ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం, సంక్షేమం. కాకపోతే మనము విడిపోవద్దు. ఈరోజు ఉద్యమకారుల గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం మనం, మరి అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగుదాం. telangana ఉద్యమంలో ఏ విధంగా అందరి లక్ష్యం telangana రాష్ట్ర సాధన ఏ విధంగా పనిచేసినామో, మనం వివిధ రాజకీయ పార్టీలు ఉన్నా లేకపోతే వివిధ సంఘాలు ఉన్నా కానీ అందరం కూడా ఉద్యమకారుల ఆకాంక్షల కోసం ముందుకెళ్దామని ఈ సందర్భంగా ఇంత పెద్దనైతే మేము ఊహించలే. ఒక 20 మంది 30 మంది వస్తారేమో పోస్ట్ ఆవిష్కరణకి అంటే ఈ స్పందన అనేది ప్రతి మండలాన్ని కూడా వెళ్ళటం జరిగింది. ఈరోజు మన నియామకాలు కూడా దాదాపు 70% మండలాలకి ఈరోజు కమిటీలు కూడా నిర్మాణం జరగడం జరిగింది. కాబట్టి దయచేసి మన అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్దాం. మరీ ముఖ్యంగా మనలో ఇప్పుడు ఎక్కువైపోతుంది, మన నాయకులు ఎక్కువవుతారు కాబట్టి కొంత మనకి డివైడింగ్ కూడా వస్తుంది. నాయకత్వం అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏ విధంగా ఒకరొకరు ఆధిపత్య గొడవలు అవుతున్నాయో మన దాంట్లో కూడా మొదలవుతాయి. అది మొదలవుతున్నాయంటేనే మనం విజయవంతం అవుతున్నట్టు. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా మరింతగా ముందుకెళ్దాం. త్వరలోనే డిసెంబర్ నెలలోనే ఉద్యమకారుల మీద ప్రకటన వచ్చేటట్టు, మరీ ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపు మనం గట్టిగా ప్రెజర్ పెట్టి ఆ ఎన్నికల లోపే సాధించుకోవాలి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలలో మేము విజయం సాధించాలంటే అన్ని వర్గాల కోసం చేయాలంటుంది. మనం రేపు యాత్ర ద్వారా వాళ్ళకి పంపించే సందేశం ఏంటంటే, రేపు స్థానిక సంస్థల ఎన్నికల లోపు వీళ్ళు చేయకపోతే మరి ఉద్యమకారులు వాళ్ళు ఆ ఎన్నికలలో మమ్మల్ని ఓడిస్తారనే భయాందోళనని మన రాజకీయ పార్టీలు కలిగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రేటర్ hyderabad లో కూడా త్వరలోనే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మన దయానంద అన్న గారు కానీ, భూపాలన్న గారు కానీ, రాంబాబు అన్న గారు కానీ వీళ్ళందరూ కూడా దయచేసి గట్టిగా మనం 150 డివిజన్ల నిర్మాణం చేసుకుందాం. రేపు ఇక్కడ కూడా, రేపు ఈ యొక్క గ్రేటర్ hyderabad జరిగే ఎలక్షన్లు కూడా ఉద్యమకారుల పాత్ర ద్వారానే ఏ పార్టీ అయినా విజయం సాధించేది, ఓడించేది కూడా ఉద్యమకారులు అనే అంశాన్ని మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. జై telangana. విజయవంతం చేద్దాం karimnagar పాదయాత్రను, విజయవంతం చేద్దాం karimnagar మహాపాదయాత్రను, విజయవంతం చేద్దాం karimnagar మహాపాదయాత్రను. ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలే. telangana ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలే. telangana ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, జోహార్ కాళోజీ గారికి.